అవును సార్.
అదేంటి సప్తమంలో కేతు ఉంది. ఇయర్ ఏం చెప్పారు వీళ్ళు మహేష్? 91. మీకు పెళ్లి విషయంలో ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి మరి.
7 ఇయర్స్ అయింది సార్, డివోర్స్ అయిపోయింది.
డివోర్స్ అయిందా?
19 ఇయర్స్ అప్పుడే మ్యారేజ్ చేశారు. 23 అప్పుడే కోర్టు కేసు ఇదంతా డివోర్స్ అయిపోయి ఇప్పుడు 7 ఇయర్స్ అవుతుంది సార్. గవర్నమెంట్ జాబ్ కూడా 3 టైమ్స్ దగ్గర దాకా వచ్చి 2 మార్క్స్ జాబ్ మిస్ అవుతుంది.
ఒక్క నిమిషం అమ్మా, మీకు పెళ్ళైన ఇయర్ చెప్పండి.
2013 సార్.
2013. ఎన్నేళ్ళు కలిసి ఉన్నారు? మొన్న మొన్ననే విడాకులైనాయా?
లేదు సార్, 7 ఇయర్స్ అవుతుంది. 2014 15 నుంచి 5 ఇయర్స్ కోర్టు కేసు నడిచింది సార్.
2015 నుంచి 5 ఇయర్స్ కోర్టు కేసు నడిచింది.
తర్వాత డివోర్స్ అయింది సార్.
మరి పిల్లలు?
నాకు ఒక పాప ఉంది సార్. అప్పుడు నాకు చిన్న బేబీతోనే నేను బయటకు వచ్చేసాను అక్కడ నుంచి.
ఒక్క నిమిషం అమ్మా. కృష్ణవేణి చౌదరి మీ లాస్ట్ నెంబర్ పంపించమ్మా, చూద్దాం. కృష్ణవేణి చౌదరి లాస్ట్ నెంబర్స్ పంపించమ్మా, 3 నెంబర్స్ పంపించండి చూద్దాం. సరేనమ్మా, ఇప్పుడు మీరు దేని గురించి అడిగారు? జాబు వస్తుందా రాదా?
అవును సార్, జాబ్ వస్తుందా రాదా?
మీ దశమాధిపతి చిత్తా నక్షత్రంలో, జతమాధిపతి బుధుడు వచ్చేసి హస్త నక్షత్రంలో ఉన్నాడు ఇన్ 9th place. ఇప్పుడు టైం బాగుందో లేదో చూద్దాం. 2036 వరకు కూడా వీనస్ నడుస్తుంది, వీనస్ లో రాహు నడుస్తుంది ప్రస్తుతం. నీకు టైం అనుకూలంగా లేదమ్మా ఇప్పుడు.
అంటే నేను జాబ్ కోసం అని ఆపుతున్నా సార్. ఇంట్లో సెకండ్ మ్యారేజ్ ఫోర్స్ ఎక్కువ ఉంది. ఒక 3 ఇయర్స్ నుంచి మళ్ళీ మ్యారేజ్ చేయాలని డాడీ వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. నేనేమో జాబ్ 2 మార్క్స్ నాకు మిస్ అవుతుంది సార్, దగ్గర దాకా వచ్చి ఎవ్రీ టైం అంతే అవుతుంది. 3 టైమ్స్ అలాగే జరిగింది సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత. ఇప్పుడు రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నా. ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఆ లైఫ్ అయినా ఎట్లా ఉంటుంది అండ్ జాబ్ గురించి అడుగుదామని చేశాను సార్.
నీకు ఆరోగ్య సమస్య కూడా కనిపిస్తుందా? మేము వైరస్ బ్యాక్టీరియాతో సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చాయా?
హెల్త్ కూడా నాకేం బాగుంటది సార్ ఎప్పుడు.
అంటే గైనిక్ లేడీస్ రిలేటెడా?
అవును సార్.
సరేనమ్మా, నేనైతే ప్రస్తుతం మీకు టైం బాగాలేదు, నేను జాబ్ వస్తుంది అని చెప్పలేను. మరి మీకు Remedies మాత్రం చెప్పగలను.
Okay sir.
మీరు రాహుది చదువుకో, రాహు అంటే రాహు శ్లోకం చదువుకోండి, అలాగే లలితా సహస్రనామం కూడా చదువుకోండి.
ఓకే సార్. ఇంకోటి గవర్నమెంట్ వైపు నేను ట్రై చేయొచ్చా లేదా ప్రైవేట్ వైపే ఉండాలా సార్ మరి?
గవర్నమెంట్ నాకు శని ఎక్కడున్నాడు? 6th place ఏంటి మీకు? శుక్రుడు వచ్చేసి మఘా నక్షత్రంలో ఉన్నాడు. శని వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నాడు. కానీ ఇక్కడ మార్స్ ఉన్నాడు, బుధుడు కనెక్ట్ అవ్వాలి. నాకైతే మీరు ఏం చదివారు?
నాది బీటెక్ ఎంఎస్.
మీరు ప్రైవేట్ జాబే అని కనిపిస్తుంది. మరి మీరు ప్రయత్నం చేయండి, తప్పు లేదు. కానీ ప్రైవేట్ జాబ్ ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ.
ప్రైవేట్ కూడా 5 ఇయర్స్ చేసా సార్. చేసి కరోనా టైంలో రిజైన్ చేసా.
మళ్ళీ వెతకమ్మా, పర్వాలేదు, దొరుకుతుంది. నేను చెప్పినట్టు లలితా సహస్రనామం చదువుకుంటే వెతకండి.
Okay sir. Okay sir.
ఓకేనమ్మా.